నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Satyabhama Designer Weavesలో ఉన్నానండి. ఇంకా ఆ మాటల్లో ఈ మాటల్లో డైరెక్ట్ చీరలోకి వెళ్ళిపోతాం, ఎందుకంటే కలర్స్ బాగున్నాయి.
అవునండి.
అక్కడ గద్వాల్లో కొన్ని కలర్స్ ఊరిస్తున్నాయి.
అవును.
సో ఫస్ట్ మనం చందేరి టిష్యూ పట్టు చూసేద్దామండి.
టిష్యూ
టిష్యూ పట్టులో మీ దగ్గర స్పెషల్ ఏంటంటే, అంటే ఇప్పుడు ప్రస్తుతం మార్కెట్లో ఉన్నాయి, వీరి దగ్గర స్పెషల్ ఏంటి అని కూడా మీరు అనుకోవచ్చు. నేను అక్కడికే వస్తున్నానండి. ఫ్యాబ్రిక్ కొంచెం చేంజ్ ఉంటుంది అండ్
ఫ్యాబ్రిక్ క్వాలిటీ ప్రీమియం ఉంటుంది. అంటే టిష్యూ ఉంటాయి, రకరకాల టిష్యూస్ ఉంటాయి. కాకపోతే సెటిల్డ్ టిష్యూ ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ.
అవును.
అలాగే ఏక్తారా బుట్టి ఉంటుంది, ఏక్నాల్ మోటవ్
ప్లస్ ఏంటంటే నాకు ఈ బార్డర్ కూడా చక్కగా ఎంత బాగుందో. మనకి టిష్యూ మామూలు కొనుక్కొని వచ్చిన నార్మల్ బార్డర్ ఉంటుంది, కొంచెం మనకి నలుగుతూ ఉంటుంది, అలా ఉంటుంది.
ప్లెయిన్ ఉంటుంది. మన దగ్గర ఏంటంటే నక్షి బార్డర్ ఉంటుంది, అట్లా ఉంటుంది.
ఇది ఏంటంటే మనకి కొలుకుల బార్డర్ స్టైల్లో చాలా అందంగా ఇచ్చారు.
చూడండి, పింక్కి గోల్డ్ టిష్యూ ఇచ్చి దానికి ఆరెంజ్ మోటివ్ మీనాకారి ఇచ్చారు.
ఇచ్చారు. సో మనం ఆరెంజ్ కలర్ బ్లౌజ్తో కూడా హైలైట్ చేయొచ్చు.
బ్లౌజ్కి వెళ్ళచ్చు.
బ్యూటిఫుల్ శారీస్ అండి. ఇవి మామూలుగా నార్మల్గా ఎంత నుంచి ఎంత వరకు ఉంటాయి, డిస్కౌంట్ ఎంత ఉంది?
డిస్కౌంట్ అయితే 20% ఉంటుందండి. మనకి ఇది వచ్చేసి 15,000 నుంచే స్టార్ట్ అవుతాయి.
స్టార్ట్ అవుతాయి. దాని మీద మనకి ఫ్లాట్ 20% అనేది ఉంటుంది.
ఎంత? 14 నుంచి 15 బిలో.
14 అంటే 14,000 నుంచి 16,000 ఆ రేంజ్ వరకు ఉంటాయండి. కొంచెం అటు పెరగచ్చు తరగచ్చు.
అంటే ఒక 100 అటు ఇటుగా.
వీటి మీద మీకు ఫ్లాట్ 20% అంటే అసలు చాలా బాగా తగ్గి వస్తున్నాయి కదా.
అవును, అసలు ఇవన్నీ అవును
ఇంచుమించు ఫర్ సపోజ్ ఇప్పుడు ఇది 16 అనుకోండి, 2 16 32, 3200 వరకు తగ్గిపోతుంది. మీకు 13 ఆ చేంజ్లో వచ్చేస్తుంది. మరి మంచి ధరలో ప్యూర్ వెరైటీ కదా.
వచ్చేస్తుంది. అది కూడా premium quality designer sari,
Plus నాకు నచ్చింది కూడా ఈ బార్డర్. ఈ బార్డర్ రావట్లేదండి, వస్తున్నాయి మీకు 13, 14లో వస్తున్నాయి, కానీ ఈ బార్డర్ కాదు.
meenakari డిజైన్ కూడా మన దగ్గర కొంచెం మంచి స్పెషల్ డిజైన్స్.
అవును, కొంచెం స్పెషల్ డిజైన్స్ ఉంటాయి. అవును, ఇది ఎంత బాగుందండి, ప్లెజెంట్గా.
ఇదేంటంటే లైట్ అదొక రకమైన గ్రీను
అసలు ఫ్యాబ్రిక్ చూడండి, వన్స్ కడితే మళ్ళీ ఇదే ఇదే కొనుక్కొని కడతాం.
కడతాం.
నాకు ఇష్టం కూడా చందేరి అసలు మామూలుగా. ఈ పింక్ కూడా బ్లౌజ్ వేసుకుని హైలైట్ చేయించండి, చాలా బాగుంది.
దీనికి పింక్ బ్లౌజ్ కన్నా మేడం సిల్వర్ వేస్తే క్లాసీగా ఉంటుంది, క్లాసీ లుక్ ఇస్తుంది.
సిల్వర్ వేస్తే బెటర్ అంటే క్లాసీ లుక్ ఇస్తుంది.
రన్నింగే బ్లౌజ్ వచ్చేస్తుంది.
నాకు ఇది ఎంత బాగా నచ్చిందో, ఎందుకంటే ఈ బుట్టి చాలా డిఫరెంట్గా ఉంది కదా, చాలా బాగుంది.
చాలా బాగా వచ్చింది.
లోపల మనకి కట్టు చెంగు దాకా వస్తాయి ఆల్మోస్ట్.
కట్టు చెంగు దాకా వస్తాయి, చూపిస్తాను.
లోపల కూడా మనకి వస్తుందండి, ఇంచుమించు లోపల ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, లోపల వరకు వచ్చేస్తుంది.
ఇదిగోండి, ఇది బ్లౌజు. ఇదిగోండి, లోపల వరకు కూడా చూడండి, దగ్గర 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 దగ్గరకి.
దగ్గర దగ్గరగా బాగా వచ్చింది, మంచిగా ఉంది.
చందేరిలో ఒకటి గమనించాల్సింది ఏంటంటే బుట్టి దగ్గర దగ్గర వచ్చిన దాన్ని బట్టి కూడా ధర ఉంటుంది.
అవునండి, ఎందుకంటే వీవింగ్ కదా, అది రేటు కూడా పెరుగుతుంది.
అవును,
చాలా బాగున్నాయండి.
అందులో పెద్ద మోటివ్.
అవును, ఏదైనా ఇవి 14,000 నుంచి స్టార్ట్ అవుతాయండి.
సేమ్ డిజైన్.
వీటి మీద మీకు అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్లో ఉన్నాయి, బూటీస్ని బట్టి వీవింగ్ని బట్టి మారుతాయి. వీటి మీద Flat 20%. ఇది కూడా బాగుంది కదా.
ఇదేంటంటే లైట్ జర్మన్ సిల్వర్లో కొంచెం లైట్ అదొక రకమైన గ్రీన్ మిక్స్ లాగా ఉంటుంది.
అవును. ప్లస్ ఇప్పుడు మనం చూసిన ఆ హంసల డిజైనే, కాకపోతే సిల్వర్లో మనకు తక్కువగా కనబడుతుంది.
హంసల డిజైన్. అవును,
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, బుటీ స్టైల్ బాగుంది ఇది.
స్టైల్ బాగుంది.
కలర్ కూడా చాలా మంచిగా ఉందండి.
దీనికి ఎక్కువ మీనాకరీ ఇచ్చారు మనకి, ఏక్నల్ మోటివ్ ఇచ్చారు.
అవును, చక్కగా రెడ్ కలర్ బ్లౌజ్తో కూడా హైలైట్ చేయొచ్చు.
దీనికి వెళ్ళొచ్చు,
ఇది చాలా బాగుంది కదా.
చాలా బాగుంది.
పింక్లో కూడా మంచి పింక్ అండి. ఇంకొకటి ఏంటంటే టిష్యూ లాగా ఆ గట్టితనం అలా లేదు.
నాకు సరిగా కనిపించట్లేదు కానీ నావీ బ్లూ అంటారా మిడిల్లో?
నేవీ బ్లూ అండి.
అదేదో బిందీ స్టిక్కర్ పెట్టినట్టు ఎంబోజ్గా ఉంది చూడండి, తగులుతుంది ఏలికి.
అవును, అలా ఇచ్చారు. ఇంకొకటి కూడా మిడిల్లో నేను చూసాను చాలా మనకి టిష్యూ పట్టు శారీస్, ఆ బిరుసుతనం లేదు, మెత్తతనం ఉందండి. అంటే మంచి క్వాలిటీ. ఈ మంచి క్వాలిటీ మీకు ఏంటంటే నెక్స్ట్ లెవెల్ క్వాలిటీ అని చెప్పొచ్చు ఒక మాటలో.
అవును అవును,
అవి మీకు ఇప్పుడు ప్రస్తుతం మనకి అందరూ ఎలా ఇస్తున్నారో ఆ ధరలో వస్తున్నాయి ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి. ఇది ఎంత బాగుందో కదా, చాలా బాగుంది.
బాగుంది.
ఇప్పుడు అందులో మరొక కలర్ అండి ఇది.
ఒక్కరే వీవరిస్తారండి. డిజైనర్ చెప్పాను కదా నేను ఫస్ట్ నుంచి, ఒక డిజైనర్ స్టోర్ వాళ్ళకి ఇస్తారు, ఆ వీవరే ఇస్తారు మనకి, ఇంకా మళ్ళీ మారడం ఉండదు.
అవును, అంతే. కానీ చూసే టిష్యూ అన్నీ ఒకలా ఉండవండి, అది మాత్రం వాస్తవం. ఇది మళ్ళీ కొంచెం డిఫరెంట్ ఉంది పూర్తిగా.
స్టోర్కి వచ్చి ఫీల్ అయితేనే మీకు తెలుస్తుంది. వీడియోలో ఇప్పుడు నేను చూపించినా, మేడం చూపించినా, ఇంకెవరు చూపించినా అన్నీ ఒకలాగే ఉంటాయి.
అన్నీ ఒకలానే ఉంటాయి
మీరు స్టోర్కి వచ్చి ఫీల్ అవ్వండి.
అది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఇంత ఫైన్ క్వాలిటీ మీరు వీళ్ళు ఇస్తున్న ధర నార్మల్ టిష్యూ పట్టుకి రెండింటికి సమంగానే ఉంటుంది.
అవును, సమంగానే ఉంటాయి. ఇది అవును,
అలాంటప్పుడు ఇదే కొనుక్కుంటే బాగుంటుంది కదా, హాయిగా చక్కగా రెడ్ కలర్ బ్లౌజ్ వేసుకుని హైలైట్ చేయొచ్చు.
ఏక్నాల్ మోటివ్ అంటే ఇలా ఉంటుంది మేడం, ఇలా ఎంబోజ్ అవుతూ ఉంటుంది.
ప్లస్ నాకు ఈ బార్డర్ కూడా బాగా నచ్చిందండి, చాలా బాగుంది కదా, నక్షి బార్డర్ చాలా అందంగా ఉంది కలర్.
నక్షి బోర్డర్ వచ్చింది.
నెక్స్ట్ సీ బ్లూ ఎంత బాగుందంటే కూల్గా ఈవినింగ్ ఫంక్షన్ కడితే అసలు చాలా చాలా బాగుంటుంది.
కళ్ళకి అదొక రకమైన ఆహ్లాదంగా ఉంటుంది.
చూడగానే కూడా మనిషి అలా కనబడతారు ప్లెజెంట్గా,
మనం ఏదైనా బీచ్కి వెళ్ళినప్పుడు కూడా ఈ వాటర్ కనిపిస్తే అలాగే చూస్తూ ఉండాలనిపిస్తుంది కదా
అది అన్నట్టుగా అలా ఉంది, చాలా బాగుంది ఇది కూడా. నెక్స్ట్ ఇది ఇంకా ఎక్సలెంట్ అండి. రెండు మీనాకారి బుట్టి ఇచ్చి ప్లస్ ఒక సిల్వర్ బుట్టి పళ్ళు. అసలు చందేరిలో ఫస్ట్ టైం అంత డిజైనర్ పళ్ళు కదండి.
ఫస్ట్ టైం. అవునండి
అసలు మామూలుగా మనకు అంత అలాంటి డిజైనర్ పళ్ళు రాదు. ఇది కూడా చాలా బాగుంది. మీకు ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్టోర్ వారు పంపిస్తే వాళ్ళు మీకు ఫైనల్గా ధర అన్నీ కూడా చెప్తారు. అలా చూసుకున్నా కూడా వీళ్ళు ఇస్తున్న 20%లో చూసుకుంటే మనకు మంచి ధరలో వస్తున్నాయండి. 13 to 14 లోపల వచ్చేస్తాయి నాకు తెలిసి నేను అనుకుంటున్నాను. మీరు కూడా చక్కగా నచ్చింది ఏదైనా ఉంటే పిక్ పెట్టండి, వాళ్ళు చెప్తారు. ఇది కూడా బాగుంది. రెండు వైపులా బార్డర్ అందంగా వచ్చిందండి.
అవునండి.
అంటే రెగ్యులర్ చందేరి బార్డర్ నాకు ఇష్టం ఉండదు. ఇప్పుడు ఇది ఉంది కదా, కట్టి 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 ఏమవుతుందంటే ఇది విసుగు పుడుతుంది, నలుగుతూ ఉంటుంది కొన్నాళ్ళు, మరి ఐరన్ ఇలా నలుగుతూ ఉంటుంది 2-3 సార్లు కట్టాక.
అంటే ఇదివరకు అలా చేయలేండి. అప్పుడు అయ్యే కదండి, అప్పుడు అయ్యే కదా వచ్చాయి.
ఇదైతే మనకి జరీ బోర్డర్లా ఉంటుంది అంతే.
ఇంక ఇప్పుడు ట్రెండ్ మారే కొందుకు ఇవి వస్తున్నాయి.
అవును, ఇది వస్తుంది. అవును, అంటే నేను అనేది ఈ బోర్డర్ కంటే కూడా నేను ఇష్టపడేది పర్సనల్గా ఈ బోర్డర్.
చాలా మంది కూడా కొంచెం డిజైన్ కావాలని అడుగుతున్నారు. ఆ ప్లెయిన్ కడ్డీ వద్దంటున్నారు.
ఇదైతే ఇది నలగదు, స్టాండర్డ్గా ఉంటుందండి. సో బాగుంది ఈ శారీ కూడా. నెక్స్ట్ వచ్చేది ఇంకా బాగుంది, అద్భుత, చాలా అందంగా ఉంది చీర. మెత్తటి చీర అండి, ఎక్కడ బిరుసులు లేవు, మెత్తటి చీర, చక్కగా మంచి గోల్డ్ బుట్టి, చాలా నేవీ బ్లూ అంటారా ఇది?
ఓన్లీ
కళ్ళజోడు పెట్టాలి సుమా, <laughs> కళ్ళజోడు పెట్టాలి, అలా వేసుకోవచ్చు.
మీరు తూటు పువ్వు అంటాం కదా, మీరు తూటు పువ్వు కలర్ అంటారు కదా, అది
నెక్స్ట్ అందులో మరొక కలర్, ఇది కూడా బాగుంది, మంచి కలర్, సేమ్ డిజైన్లో బార్డర్ కొంచెం పెద్దది ఇచ్చారు, పైన కొంచెం చిన్నది దానికంట, కొలుకుల బార్డర్ అంటారు కదా ఆ స్టైల్లో.
జిగ్ జాగ్ స్టైల్ లాగా తీసుకొని కొలుకులు బార్డర్ అంటారు కదా మీరు.
ఇది ఏమైనా ఉందా చీర అసలు కదా?
బాగుంది, కంప్లీట్ గోల్డ్.
గోల్డ్ జరీ టిష్యూలో పట్టు మాకు కంచిపట్టులో వద్దు, అంత కట్టం మాకు ఇంట్రెస్ట్ లేదు అనేవారు దీనికి వెళ్ళిపోవచ్చండి.
దీనికి వెళ్ళిపోవచ్చు.
అసలు మామూలుగా లేదు ఈ చీర, అద్భుతంగా ఉంది చీర,
దీనికైతే కంట్రాస్ట్ బ్లౌజ్ బాగా నప్పుతుంది.
నప్పుతుంది కూడా.
మీరు కావాలి అంటే గోల్డ్ జరీ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది, మా దగ్గర సిల్వర్ ఉంటుంది.
అవును,
ఈరోజు ఓన్లీ టిష్యూ మాత్రమే చూపిస్తున్నాము. రేషంలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి.
మీరు వస్తే చాలా కొత్త కలెక్షన్ చాలా ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి, వచ్చి చూసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది. ఈ ఇప్పుడు వచ్చిన ఈ వీక్లో వచ్చిన కొత్త కలెక్షన్ అండి. ఈ ఆషాఢం సేల్లో మనకి స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది కాబట్టి మీరు హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది, నాకు ఎల్లో తర్వాత ఇది కూడా బాగా నచ్చింది.
చాలా బాగా అనిపించింది.
అంటే డిఫరెంట్ గ్రీన్ అండి, దీనికి మొత్తం గోల్డ్ ఇచ్చేటప్పటికి చీర మంచి హైలైట్ అవుతుంది.
అవును, డిఫరెంట్ గ్రీన్ అంటే కడితే లుక్ వస్తుంది.
కడితే చాలా బాగుంటుంది ఇది.
ఈ గోల్డ్ బ్లౌజ్ వేసి కట్టండి, చాలా బాగుంటుంది.
సేమ్ ఇది ఒకటండి, ఈ కలర్ కూడా బాగుంది.
ఇది ఒక కలరు.
కొంచెం యంగ్ జనరేషన్ కానీ పిల్లలు కొద్దిగా లేదు అని అనుకుంటే కొంచెం మంచి రంగుండి ఉంటారు చూడండి, 55 నుంచి 65 అలాంటి వాళ్ళు కానీ కడితే చాలా బాగుంటుంది.
అవును అవును అవునవును అవును అవును.
అంటే మిగతా వాళ్ళు కట్టద్దని కాదండి, ఈ చీర ఎలివేట్ అవుతుందని చెప్తున్నా.
<chuckles>
ఇది కూడా చాలా బాగుంది చీర, అంతా సిల్వర్, మీరు అన్నట్టు సిల్వర్ బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు కదా.
దీనిలో కలర్స్ కూడా ఉన్నాయి. సిల్వర్ బ్లౌజ్కి వెళ్ళొచ్చు. దీనిలో కలర్స్ కూడా ఉన్నాయి. కానీ మనం అన్ని శాంపిల్స్ చూపిద్దాం అనుకున్నాం కాబట్టి స్టోర్ అంటే అన్నీ చూపించేస్తే స్టోర్కి రారు మళ్ళీ, <chuckles> అందువల్ల అన్నీ కొన్నే చూపిస్తున్నాము.
<laughs> లేదులేండి, ప్యూర్ ఎక్కడుంటే అక్కడ ఓపిక్గా వెళ్తున్నారు, వస్తున్నారు, ఎందుకంటే రాకుండా ఏమి ఉండట్లేదు.
<chuckles> ఎలాగో చూపించారుగా, వాటిలో సెలెక్ట్ చేద్దాంలే అని బతకిచ్చేస్తారు.
కొంచెం బద్ధకం వస్తుంది. అలా కాకుండా వస్తే ఆవిడ తాపత్రయం ఏంటంటే కొన్నా కొనకపోయినా అసలు వాళ్ళ వెరైటీ ఎలా ఉంది, నిజంగా క్వాలిటీ బాగుందా లేదా, నేను ఇంత కష్టపడి పట్టుకొచ్చాను కదా, మంచివి తెచ్చానా లేదా అని ఆవిడ ఆతృత అంతే.
<chuckles> ముందు క్వాలిటీ చెక్ చేస్తారు. అంతే,
రండి వచ్చి చూడండి, మీకు నచ్చినట్టు మీకు అవసరం ఉన్నప్పుడే కొనుక్కోండి, కానీ క్వాలిటీ చూడండి.
కొనుక్కోండి.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇంకా గద్వాల్లో అయితే ఈ ఫుల్ బ్రొకెట్ తోటి సత్యభామ డిజైనర్ వీవ్స్లో మాత్రమే ఉన్నాయండి.
దగ్గరకు తీసుకోమా,
అంటే నేను చాలా చోట్ల షూట్ చేసుకుంటూ వస్తున్నాను.
బ్రొకెట్ తీసుకో.
సో ఇంకా హై క్వాలిటీ కావాలి అంటే మంచిది కావాలి, ఇంకా అలా నెక్స్ట్ జనరేషన్ కూడా ఇవ్వాలి అని అనుకుంటే హాయిగా ఈ చీరకి వెళ్ళిపోవచ్చు కదా.
వెళ్ళిపోవచ్చు, వెళ్ళిపోవచ్చు.
ఎంత అందంగా ఉందో చీర. మిడిల్ అంతా కూడా ఫుల్ బ్రొకెట్ అంటే మన కంచిపట్టు చీర లుక్ ఇచ్చారు.
బ్రొకెడ్ కంచిపట్టు చీరలకు ఇచ్చారు. అసలు బోత్ సైడ్ సేమ్ బోర్డర్ ఇచ్చారు చూడండి.
అవును,
ఇది ఎప్పుడో పాత రోజుల్లో వచ్చిన బోర్డరు, చిలకల డిజైన్.
చిలకల డిజైన్, <laughs> చిలకల డిజైన్ ఎంత బాగుందో.
మనం ఎప్పుడో సినిమాల్లో చూసుంటాం ఇలాంటి డిజైన్స్, వింటేజ్ కలెక్షన్ లాగా.
అవును, అంటే వింటేజ్ కలెక్షన్ లాగా ఇచ్చారు.
అలాగే ఎడ్జ్ కాంట్రాస్ట్ ప్రతి దానికి కూడా.
ఎడ్జ్ కాంట్రాస్ట్
మీరు ఈ శారీలో బోర్డరు బ్లౌజ్ వద్దు అనుకుంటే ఏం చేస్తారంటే ఎడ్జ్ బాడీకి తీసుకొని హ్యాండ్స్కి ఈ హ్యాండ్స్ వేసేసుకోండి, అప్పుడు ఇంకా డిఫరెంట్గా ఉంటుంది
వేసుకోవచ్చు, అలా కూడా హైలైట్ చేయొచ్చు. సో ప్లస్ రిచ్ పళ్ళు అండి, 1 మీటర్ పైగా రిచ్ పళ్ళు, బుటీతోటి బ్లౌజ్. ఇంక ఇదొక్క గద్వాలు ఉంటే చాలా, అంటే చిన్న చిన్న నేను కూడా కొంటూ ఉంటాను.
బ్లౌజ్.
8,000లో 9,000లో ప్యూర్లు వచ్చాయనుకోండి, 10,000 లోపు చిన్న చిన్న ఫంక్షన్కి. ఇంకా హెవీగా అందంగా మంచిగా నిండుగా ఉండాలి ఫంక్షన్కి వెళ్తే అనుకున్నప్పుడు ఇది చాలు.
పెళ్ళిళ్ళకి అట్లా అయితే ఇలా తీసుకోండి.
ఇలా తీసుకోవచ్చు.
ఇప్పుడు మన దగ్గర కూడా 9800కి కుట్టు బోర్డర్తో ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల వస్తుంది.
అవును, మంచిగా వస్తున్నాయి. మనం లాస్ట్ టైం కూడా చాలా చూపించాం మనం.
వస్తున్నాయి అవి మన దగ్గర బల్క్లో ఉంటాయి ఎప్పుడు కూడా.
అవును, ఎన్నైనా కావాలన్నా దొరుకుతాయి. ఇవి మాత్రం ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి, మాస్టర్ వీవర్స్ నుంచి వచ్చాయి.
దొరుకుతాయి.
ఇవి కొంచెం ఎక్స్క్లూజివ్ కాబట్టి కొద్దిగా నెక్స్ట్ లెవెల్లో ఉంటాయండి. ఏదైనా మామూలుగా అసలు గద్వాలు మీ దగ్గర ఎంత నుంచి ఎంత?
14,000 నుంచి 40,000 వరకు ఉంటాయి.
ఓ
అన్నిటి మీద Flat 30% ఆఫ్, మంచి ఆఫరు.
అచ్చా, మంచి ఆఫర్
ప్రతి శారీ మీద కూడా మీకు 5,000 to 6,000 వరకు వేరియేషన్ ఉంటుంది,
తగ్గుతుంది. అవును, కొంచెం పెద్ద చీరలు ఒక 30,000 40కి వెళ్ళిపోతే 15,000 పైన తగ్గుతుంది.
తగ్గుతుంది.
ఇంక ఇవన్నీ చూడండి రేటు విషయం తర్వాత, కానీ మీకు తెలుసు ఎలాగూ ఇవి ఎంత ఉంటాయి, బార్డర్ ఉన్నాయి ఎంత ఉంటాయి అనేది, ఎందుకంటే గద్వాలు కొంటున్న అందరికీ తెలుసు.
మనకంటే కస్టమర్స్కే తెలుస్తుంది మేడం.
కానీ దానికంటే కూడా తక్కువకు వస్తుంది. అది మాత్రం మీరు చక్కగా ఒకసారి ఫోన్ చేసి కనుక్కొని ఫోటో పెట్టి మీరు తెలుసుకుని చక్కగా తీసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది.
చక్క స్టోర్ విజిట్ అవ్వండి వీలైన వారు.
అది
ఇవైతే మాత్రం మరీ ఎక్కువ బల్క్లో వందల చీరలు ఉండవండి, లిమిటెడ్ స్టాకే ఉంటాయి. బ్రొకేడ్ అయితే మాత్రం
ఇది కూడా బాగుంది. మిడిల్ చిన్న చిన్న ఫ్లోరల్లా ఇచ్చారు.
అంటే ఇంతకుముందు ఇప్పటికే అయిపోతూ అయిపోతూ ఉన్నాయి. మీరు మనం వీడియో చేసేటప్పటికే అయిపోతూ ఉన్నాయి, అయిపోతూనే ఉన్నాయి.
అవును, <laughs> నేను వచ్చేటప్పటికి లేట్ అయిందండి, అయిపోతున్నాయి. సో దీని మీద మనకి ఫ్లాట్ 30% ఉంది. నెక్స్ట్ మంచి లైట్ ఆరెంజ్ కలర్, దానికి మంచి ఎడ్జ్ కాంట్రాస్ట్ తోటి మంచి బార్డర్, డబుల్ బార్డర్ స్టైల్ వచ్చిందండి. ఇది ఒక బార్డర్ వచ్చింది, ఇది ఒక బార్డర్, హంసల బార్డర్ వచ్చింది.
గోల్డ్ ఇచ్చారు, సిల్వర్ ఇచ్చారు, చక్క కంట్రాస్ట్ వచ్చేసి గ్రీన్ ఇచ్చారు.
రిచ్గా ఉంది. మరి మిడిల్లో కూడా చక్కగా వేవ్స్ లాగా బాగా వీవ్ చేశారు. పళ్ళు, బ్లౌజ్, బ్యూటిఫుల్ శారీ. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇక 100% ప్యూర్, వీటిలో ఇంక ఎటువంటి డౌట్ అవసరం లేదు. ఫైనల్గా మీకు నచ్చాల్సిందే కలర్, ధర.
కలర్ కాంబినేషన్ మామూలుగా లేదండి.
ఇది ఏమైనా ఉందా చీర అసలు? నిండుగా అసలు కట్టుకుంటే
అందుకే ఇందాక ఈ శారీ వేస్తుంటే నేను ఉలిక్కి పడి వచ్చాను అనమాట.
<laughs>
ఎందుకంటే ఇలాంటి చీర నేను ఒకటి తీసి పక్కన పెట్టుకున్నా. నా చీర ఏమన్నా వేసారా ఏంటి వీళ్ళు అని మీరు అక్కడ మిమ్మల్ని అక్కడ కూర్చోబెట్టి నేను వచ్చాను.
కంగారు వచ్చి చాలా అందంగా ఉందండి చీర, నచ్చితే తీసుకోవచ్చు. మీకు చాలా అందంగా ఉంది చీర. అలా అని ఆరెంజ్ కూడా రెగ్యులర్ ఆరెంజ్ కాదు, కొంచెం కనకాంబరం మిక్స్ అవుతున్న కలర్.
కాదు కాదు, కనకాంబరం మిక్స్ అవుతుంది.
నార్మల్గా కనకాంబరం కలర్ మనకి బాగుంటుంది. ఇది కూడా చాలా బాగుంది కదా.
చాలా బాగుంది.
పళ్ళు అంతా మీనాకారి వీవింగ్ స్టైల్గా అలా ఇచ్చారండి బార్డర్.
అవును,
రిచ్ పళ్ళు, 1 మీటర్కి పైగా పళ్ళు ఉంటుంది. మిడిల్లో అంతా కూడా full brocade style.
Brocade style. ఇది ఏం కలర్ వస్తుంది అంటారు?
ఒకప్పటి ఈ స్టాండర్డ్ కంచిపట్టు చీరలాగా ఇవి వింటేజ్ పట్టు, మన గద్వాలు వింటేజ్ పట్టు
వింటేజ్ పట్టు. ఇది లైట్ చింత పిక్క కలర్ లాగా అనిపిస్తుంది అనుకుంటా.
అలా కూడా చెప్పచ్చు.
లావెండర్ కూడా కాదు,
గంధం పొడి కూడా అనొచ్చేమో, కానీ లోపలికి వెళితే మళ్ళీ ఇంకో కలర్ వస్తుంది.
గంధం పొడి కూడా కాదు, ఆనియన్ పీల్ కలర్ అండి.
అలా లోపలికి వెళ్తే, పైకి వచ్చి గోల్డ్ కలిసేటప్పటికి కొంచెం గంధంలా
లోపలికి వెళ్తే గోల్డ్ కలిసేటప్పటికి డల్ అయింది. ఈ కలర్ కన్ఫర్మ్ చేసుకోండి మేడం.
అది లైట్ ఆనియన్ పింక్కి మంచి డార్క్ స్నఫ్ కలర్.
అసలు బ్లౌజ్ చూసారా దీనికి? బా థిక్గా ఇచ్చారు మోటివ్ కూడా.
అవును. నెక్స్ట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్. మిడిల్లో సిల్వర్ అండ్ గోల్డ్ కనీ కనిపించినట్టుగా వీవింగ్ అండి, ఫుల్ బ్రొకెట్ వచ్చింది.
ఇది కలరు,
బ్లౌజ్ బా ఎంత బాగుంది సారీ, రెండు కళ్ళు సరిపోవట్లేదు అన్నట్టు.
బ్లౌజ్ కూడా భలే ఉంది. సరిపోవట్లేదు అసలు.
ఇక్కడేమో మీనాకారి వీవింగ్ వచ్చింది, రిచ్ పళ్ళు.
అసలు చూసారా, ఇంత పెద్ద రుద్రాక్ష ఎప్పుడు చూడం మనం. ఇంత పెద్ద రుద్రాక్ష, పికాకు, ఎలిఫెంట్, మళ్ళీ రుద్రాక్ష, పికాకు, ఎలిఫెంట్, 1 by 1
తర్వాత పళ్ళులో మనకి రిచ్గా పళ్ళు వచ్చింది.
పళ్ళు.
ఇవి ఇక్కడ మాత్రమే ఉన్నాయండి, ఇంకెక్కడా లేవు మనకి. సో మీరు ఒక్కసారి బెస్ట్ కావాలి, మంచి క్వాలిటీలో మాకు కావాలనుకుంటే మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఇది కూడా చాలా బాగుందండి,
ఇది కూడా చూసారా, బాగా ఇచ్చారు మోటివ్.
బుటీ బాగా ఇచ్చారు, మంచి బుటీ. అలాగని మళ్ళీ ఇది సిల్వర్ ఇచ్చినప్పుడు ఇది గోల్డ్ ఇచ్చారు, ఎడ్జ్ కాంట్రాస్ట్ ఇచ్చారు. బ్లౌజ్ మనకి మళ్ళీ పక్కా ఆరెంజ్ కూడా కాదండి, కొంచెం ఆరెంజ్ అండ్ రెడ్ మిక్స్ అవుతున్న కలర్.
అవును, అసలు ఇది ఒక మ్యాజిక్ లాగా ఉంది. గోల్డ్ బ్రొకెట్ మిక్స్ అయ్యేటప్పటికి అదొక
అంటే ఇది కట్టినా కూడా ఇలా చీర మెరుస్తూ చాలా బాగా కనిపిస్తుంది,
చూసే వాళ్ళకి కంటికి కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు అనమాట.
బాగా కనిపిస్తుంది.
కలర్ కాంబినేషన్ అంత బాగుంది.
నెక్స్ట్ ఇది కూడా బాగుందండి ఈ బుట్టి. ఈ చీరలు స్పెషల్ ఏంటంటే జరీ నడిచినా చేసినా మనకు ఒకవైపు కనిపిస్తూ అలా వస్తుంది. చాలా బాగున్నాయి ఈ శారీస్. అంటే ఇక రెగ్యులర్ కట్టాము ఫుల్ బ్రొకెట్లో మంచిది కావాలంటే ఇది ప్లాన్ చేసుకోవచ్చు, చిన్న బుట్టితో.
అవునండి,
నెక్స్ట్ కలర్ అండి. ఇవి అయిపోతే మళ్ళీ ఇదే వస్తాయి అనుకోవద్దు, చేంజ్ అవుతాయి, ఇలా రావు. ఇప్పుడు పెద్ద బార్డర్ వద్దంటే నాకు ఈ మధ్యన కాలంలో చిన్న బార్డర్ ఇష్టపడుతున్నా, సో ఇలా వెళ్ళాలనుకునే వారికి ఇలా వెళ్ళచ్చు.
అవునవును.
ఎంత బాగుంది అసలు కదా, బ్యూటిఫుల్ శారీ,
ఇది శారీని హైలైట్ చేస్తూ బోర్డర్ని తగ్గించారు, అందుకని శారీని ఓపెన్ చేశాను అనమాట.
చాలా అందంగా ఉంది.
శారీ అంతా ఇలా లెహరాయా స్టైల్లో వీవింగ్ ఇచ్చారు.
రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా బార్డర్ వచ్చింది.
పెద్దవాళ్ళకైనా భలే ఉంటుంది, చిన్న పిల్లలకైనా బాగుంటుంది.
పళ్ళు ఎవరికైనా బాగుంటుంది. పట్టు కూడా మనకి 100% ప్యూర్ పట్టు కదా, సో శారీ కూడా చాలా అందంగా.
చాలా బాగుంటుందండి.
నెక్స్ట్ ఇంకా కంచి బోర్డర్ తోటి.
క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ లేదండి. ఇంకా కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తి అయితే ఇంకా శారీ అమ్మడం మానేయడమే.
అవును, ఇంకా 100% దొరుకుతాయండి ప్యూర్ అంతే. ఇక ఇందులో మళ్ళీ కాంప్రమైజ్ అవ్వడం, తగ్గించడం అట్లా ఏం ఉండదు. సో మీకు 100% ప్యూర్లో కావాలనుకుంటే మీరు స్టోర్ని విజిట్ చేసి హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు.
సేల్ ఎందుకు ఇస్తున్నారు, డిస్కౌంట్స్ ఎందుకు ఇస్తున్నారు అంటే మాకు మేము ప్రమోషన్, కస్టమర్కి దగ్గర అవ్వడం కోసమే మేము డిస్కౌంట్స్ ఇస్తున్నాము. తక్కువ ఇస్తే అంటే మనం లాభం కొంచెం తగ్గించుకున్నప్పుడు కస్టమర్ మాకు సపోర్ట్ చేస్తారు. వాళ్ళు సపోర్ట్ చేస్తేనే మేము నిలబడగలుగుతాము. అదండి విషయం,
మంచిదేగా, ఫైనల్గా మంచి ధరకు వస్తుంది ఎలా ఇచ్చినా.
అంతే. మీ హ్యాపీనెస్సే.
అంటే మీరు కొనేవాటితో పోల్చి చూసుకున్నప్పుడు మనకు మంచి ధరతో వస్తుంది కాబట్టి హాయిగా కావాల్సిన వాళ్ళు కొనుక్కుంటున్నారండి. నిజంగా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా నాగశ్రీ గారు మంచి చీర తీసుకున్నామని చెప్తున్నారు,
ఎక్కడెక్కడి నుంచి అండి, ఎల్బీ నగర్ ఏంటి అసలు సిటీ నలుమూలల నుంచి వస్తున్నారండి ప్యూర్ వెరైటీ కోసం.
ప్యూర్ వెరైటీ కోసం. నెక్స్ట్ మరికొన్ని ఉన్నాయండి, అవి నాకు చాలా బాగా నచ్చాయి మీనాకారి. ఇంకా అవి చూసేద్దాం. నాకు బాగా నచ్చింది చీర,
మీకు లాస్ట్ టైం కూడా నచ్చిన వాటిలో అయిపోయినాయి, మళ్ళీ వచ్చిన స్టాక్లో ఇవి
అవును చాలా బాగుంది. చక్కగా మనకు మీనాకారి వీవింగ్ తోటి నిండు కలర్ అంటారు కదా అట్లా.
నిండు కలరు
దీని బ్లౌజ్ ఎలా వచ్చిందండి?
బ్లౌజ్ వచ్చేసి రేపు వరలక్ష్మి వ్రతానికి అయితే ఇలా పెట్టుకొని అలా ఆ రోజు అలా కట్టుకుంటే అమ్మవారు వచ్చారా అన్నంత అద్భుతంగా ఉంటుంది.
కదా అసలు సూపర్. కట్టుకుంటే సూపర్ అండి, చాలా చాలా బాగుంది. నెక్స్ట్ శారీ, ఇవి మామూలుగా చుట్టూ ఉన్నప్పుడు ఏ కలర్కా కలరా అన్నట్టుగా అనిపిస్తుంది. ఓపెన్ చేసేటప్పటికి బా అది వద్దులే ఇది, ఇది వద్దులే ఇది అనిపిస్తుంది.
అవునవును,
చాలా బాగుంది. మీనాకారి వీవింగ్ వచ్చింది,
వచ్చింది జింకల్ డిజైను, చక్కగా హంస
సిల్వర్ అండ్ గోల్డ్ తోటి. మిడిల్లో కూడా చక్కగా సిల్వర్ బుట్టి ఎలా వచ్చింది, పళ్ళు రిచ్గా. ప్రతిదీ డిజైనర్ బ్లౌజ్ వేయలేమండి, ఇంకా వర్క్కి వెళ్ళక్కర్లేదు మనం.
డిజైనర్ బ్లౌజ్. వెళ్ళక్కర్లేదు,
తర్వాత లైన్స్, ట్రెడిషనల్ డిజైన్, వింటేజ్ పట్టు, ఇది కూడా బాగుంది.
వింటేజ్ పట్టు
బాగుంది, బ్యూటిఫుల్ శారీ అండి. మీకు నచ్చితే చక్కగా ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇంకా బ్లాక్ అయితే చాలా బాగుంది. బ్లాక్కి మంచి డార్క్ తిలకం కలర్, మంచి కొలుకుల బార్డర్ లాగా దగ్గరగా వీవింగ్ అయిన బార్డరు, పైన మీనాకారి వీవింగ్. పట్టు కూడా ఎక్కడా మనకి స్టార్చ్ లేదు, మెత్తటి పట్టు. చాలా బాగున్నాయి శారీస్. ఇదెంత బాగుందండి
చాలా. ఈ కలర్ని ఏమంటారండి?
కలర్ కూడా.
ఆనంద కాదు ఇది,
కాదు ఆనంద కాదు, సర్ఫ్ బ్లూలో కొంచెం డార్క్ వస్తుంది, దానికి మంచి రెడ్ చక్క బార్డర్.
అదే ఏం బ్లూను,
ఇది కూడా చాలా బాగుంది, టెంపుల్ బార్డర్ వీవింగ్.
ఎలిఫెంట్ దీన్ని ఏదో అంటారంట, సింహముఖియో ఏదో అంటారట దాన్ని.
దానికి చక్కగా మీకు వీవింగ్ చాలా ఎక్కడ మీనాకారి ఇవ్వకుండా సిల్వర్ అండ్ గోల్డ్ తోటి హైలైట్ చేశారు.
అవును,
నెక్స్ట్ శారీ, ఇది కూడా సన్నని చెక్స్, ఎంత బాగుందో.
ఇదేంటి ఇలా వేసారు?
ఈ సన్నని చెక్స్లో అలా ఉంచేయండి, అట్లా ఆగండి సరిపోతుంది.
ఓకే.
అలా తీసుకోండి. సన్నని చెక్స్లో బార్డర్ మంచిగా వచ్చిందండి.
మిడిల్లో mango motifs, silver and gold, రెండు రకాలు ఉంది.
బుటీ రెండు రకాల బుటీ ఉంది ఇందులో. అవును.
నిజంగానే నాకు కూడా సరిగ్గా కనిపించట్లేదు అనుకుంటా. డైమండ్ బుట్టి, మ్యాంగో మోటివ్
తర్వాత ఈ బార్డర్ బాగుందండి.
కాంబినేషన్ కూడా బాగుంది.
హాఫ్ శారీ ప్లాన్ చేసుకుంటే, అంటే మీరు ఒకేషన్ బట్టి ఏ ఎంగేజ్మెంట్ ఉండి అలా చేసుకుంటానంటే తీసుకోవచ్చు.
పళ్ళు మాత్రం సూపర్ ఉంది.
కానీ కట్ చేసి అలా కుట్టలేము, కానీ అద్భుతంగా ఉంది చీర. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది.
చాలా బాగా వచ్చింది.
సన్నని సిల్వర్ చెక్స్ వచ్చి చిన్న బుటీ, కలర్ మంచి యాపిల్ గ్రీన్ ఆ స్టైల్లో వచ్చింది. ఇంక ఎల్లో శారీ, ఎల్లో కూడా చాలా అందంగా ఉంది, చాలా బాగుంది. ఇది కూడా ఎక్కడ మీకు మీనాకారి ఇవ్వల, మొత్తం గోల్డ్ అండ్ సిల్వర్ ఇచ్చారు.
మీనాకారి ఇవ్వల. ఇది ప్లెయిన్ బ్లౌజ్,
దీనికి ప్లెయిన్ బ్లౌజ్, మంచి కలర్ కాంబినేషన్. ఇందులో ఏంటంటే ఈ గద్వాల్లో మీకు 14,000 నుంచి స్టార్ట్ అయ్యి 40,000 వరకు కూడా ఉన్నాయండి. 14,000 to 40,000. వీటి మీద ఫ్లాట్ 30% ఉంది. ఇది కూడా బాగుంది. బుటీ స్టైల్ వెరైటీకి ఇచ్చారు.
స్నఫ్, డార్క్ స్నఫ్ ఇది బ్లాక్ లా కనిపిస్తుంది కానీ స్నఫ్.
స్నఫ్, డార్క్ స్నఫ్, ముక్కుపొడం కలర్ అలా వస్తుంది.
ముక్కుపొడం కలరు
చీరలో మాత్రం సిల్వర్ అండ్ గోల్డ్ బుటీ ఇచ్చి బార్డర్ అంతా మనకి మీనాకారి ఇచ్చారు పళ్ళు.
మీనాకారి ఇచ్చారు.
ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇది డిఫరెంట్గా ఉంది, రెండు రకాల పళ్ళు బూటీతోటి. నెక్స్ట్ బా ఈ స్నఫ్ ఎప్పుడో వచ్చిన స్నఫ్ ఇది కదా, వింటేజ్ కలెక్షన్ లాగా.
అవునండి,
కొంచెం పెద్దవాళ్ళ దగ్గర మనం చీర వెతికితే ఆ కలర్ దొరుకుతుందండి. ఇది కూడా చాలా బాగుంది. కావాలి అని అనుకునేవారు మీరు ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు. ఈ మధ్యకాలంలో చిన్న చిన్న హీరోయిన్స్ వాళ్ళందరూ కూడా మన ఛానల్ చూస్తున్నారండి. ఎక్స్క్లూజివ్గా కావాలి అని అనుకుంటే వాళ్ళు ఆడియో ఫంక్షన్స్కి లేకపోతే ఏదైనా ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి ఇలా చీరలు కొనుక్కుని కూడా తీసుకెళ్తున్నారు. అంటే మనం ఎక్స్క్లూజివ్ కలెక్షన్ మాత్రమే ఎక్కువగా చూపిస్తాను. ఇది కూడా చాలా బాగుంది. రెడ్ వచ్చి మంచి టెంపుల్ బార్డర్, అంటే కూల్గా సెటిల్డ్గా హాయిగా ఉంది ఈ చీర, చాలా బాగుంది.
చాలా బాగుంది. అవును,
Plain blouse.
Plain blouse,
ఇంకా నెక్స్ట్ ఇదైతే మాటలేదు, అంత బాగుంది కలర్, మంచి కలర్. బార్డర్ రెండు వైపులా కూడా చక్కగా ఈక్వల్గా వచ్చింది.
సంపంగి ఎల్లో వస్తుంది కదండి దీనికి.
బుటీ బాగుందండి కదా, బుటీ బాగా ఇచ్చారు.
బుట్టి బాగుంది. దీనికి ఇక్కడ ఎక్స్ట్రా ఈ టెంపుల్ థ్రెడ్ టెంపుల్ వీవింగ్లో ఇచ్చారు.
టెంపుల్ లాగా చాలా చక్కటి వీవింగ్ వచ్చింది ఇక్కడ. పళ్ళు కూడా రిచ్గా ఇచ్చారు మీకు.
పల్లకి డిజైన్ ఇచ్చారండి. ఇది
అవును. బ్లౌజ్ ఎలా ఇచ్చారండి దీనికి?
పాలన్ క్వీల్ డిజైన్
బ్లౌజ్ చిన్న బుట్టితోటి బ్లౌజ్, నిండు కలర్ అంటారు కదా అట్లా.
చెక్స్ ఇచ్చి. అవును,
ఏ స్కిన్ టోన్కైనా కూడా బాగుంటుంది ఆ చీర. నెక్స్ట్ సారీ బాగా డార్క్ గ్రీన్, మంచి మెజంతా కలర్లోకి వచ్చింది. డిఫరెంట్ అండి కలర్ కూడా, మంచి డార్క్ కలర్.
ట్రెడిషనల్.
మళ్ళీ ఇది బాగుంది. ఆ చిలకపచ్చతో పాటు ఇది కూడా చాలా బాగుంది.
అసలు బ్యూటిఫుల్ శారీ. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ శారీ, బా ఏమైనా ఉందా అసలు చీర? ఇది సులోచన గ్రీన్ అని కూడా అనొచ్చు.
లాస్ట్ టైము అవునండి. లాస్ట్ టైం దీనికోసం ఎంతమంది ఎన్ని ఎంక్వైరీస్ వచ్చాయో, వీవర్కి ఒక 6 శారీస్ చెప్తే ఒక్కటే అందివ్వగలిగారు.
అయ్యో <laughs> అరే
ఎందుకంటే 20 డేస్కి ఒకటే దిగుతుందంట.
అంతేలేండి, ఇంకేం చేయలేం. ఇది చక్కగా నెమలి గోల్డ్లో ఇచ్చి పింఛన్లో మనకి మీనాకారివి. నేను అప్పుడు కూడా చెప్పా ఇది చాలా అందంగా ఉంది చీర అని.
మీనాకారి ఇచ్చారు. లాస్ట్ టైం మీరు ఎంక్వైరీ చేసి మిస్ అయిన వారు ఉంటే తప్పకుండా తీసుకోండి.
లాస్ట్ టైం మిస్ అయ్యాము అనుకునేవారు ఒక్కటే ఉందండి కలర్, అది వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. ఇది కూడా మంచి రిచ్గా ఉన్నాయి శారీస్. ఏది చూసినా కూడా మనం పెడుతున్న డబ్బులకి వర్త్గానండి, అంటే రిచ్ అలా ఉన్నాయి.
రిచ్గా ఉంది.
ఆ డబ్బు ఎంత పెడుతున్నామో దానికి తగినట్టుగా చీర చాలా అందంగా ఉన్నాయి చీరలు.
వీవర్ కష్టం కూడా కనిపిస్తుంది.
<laughs> చాలా మంచి బుటి. ఇంకా వాళ్ళకి అలవాటు, కళ్ళు మూసుకునైనా నేసేస్తారు, వాళ్ళకి ఇష్టం. ఇప్పుడు మేము చీరలు చూపించడం, చీరలు కట్టడం మాకెలా ఇష్టమో కొంతమందికి అట్లా వాళ్ళకు కూడా నేయరు.
అవును. అవును.
ఇది ఏమైనా కలర్ కాంబినేషన్ అండి అసలు అద్భుతమైన.
అవునండి.
నెమలికంఠంలో ఉండే ఒక రకమైన డిఫరెంట్ బ్లూ వచ్చింది, మిడిల్లో లైలాక్ కలర్. ఇంకా అసలు మామూలుగా లేదండి చీర, అద్భుతంగా ఉంది చీర. ప్లస్ ఈ బుటీ బ్లౌజ్ హైలైట్.
అవునండి.
నెక్స్ట్ డార్క్ నేవీ బ్లూకి మంచి రెడ్ కలర్, దానికి మీనాకారి వీవింగ్ తోటి చక్కగా గోల్డ్ అండ్ సిల్వర్ బుటీ, అందులో మళ్ళీ మీనాకారి వీవింగ్, రిచ్ పళ్ళు అండి, చాలా బాగుంది బ్లౌజ్. పళ్ళు ఒకసారి అట్లా పెట్టండి, రిచ్ పళ్ళు వచ్చింది, చాలా బాగున్నాయి శారీస్.
బా! ఈ ఈ ఈ హంసలు చూడండి.
ప్రతి దాంట్లో కూడా ఆ వీవర్ యొక్క పనితనం తెలుస్తుంది. ప్రతి చీరలో కూడా ఇలా ఎడ్జ్ కాంట్రాస్ట్ ఉంది. చీరలు చాలా చాలా అందంగా ఉన్నాయి. వీటి మీద మీకు Flat 30%, 14,000 నుంచి స్టార్ట్ అవుతాయి, 40,000 వరకు కూడా ఉన్నాయి. సో మీరు తీసుకున్న చీరను బట్టి ఈ 30% మీకు ఇంకా లెస్ చేస్తారు కదా, మంచి ధరకు వస్తాయి. ఇక చందేరి టిష్యూ అయితే చాలా బాగున్నాయండి. మీకు అందులో ఏదైనా నచ్చితే మీరు హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. మీకు ఫైనల్గా నచ్చాల్సింది ధర, రంగు మాత్రమే, క్వాలిటీ చాలా బాగుంది. Satyabhama Designer Weavesలో ఇంకా కొత్త కొత్త యాడ్ అవుతూ ఉంటాయి. అలా కొత్త కలెక్షన్ యాడ్ అయినప్పుడల్లా నేను సాధ్యమైనంతలో వీడియో అందిస్తాను. లేదు అని అనుకుంటే మీరు ఇలాగ డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు, వాళ్ళు అప్లోడ్ చేస్తూ ఉంటారు, అలా చూసుకుని కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. Thank you అండి, Thank you so much.
thank you అండి.